Hello friends, welcome to ismart Dhana vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా వాడు పుట్టినరోజు అనేసి ఇక సింపుల్గా కేక్ కటింగ్, అలాగే ఒక పది మందికి అన్నం అయితే పెడదామనేసి అనుకున్నాము. ఇక మా హస్బెండ్ అయితే వంట అయితే స్టార్ట్ చేసేసాడు. ముందుగా అయితే వాటర్లో మసాలా అయితే ఆల్ హోల్ గరం మసాలా అయితే వేసేసాడనమాట. ఇందులోనే సాల్ట్ వేసేసి మంచిగా తొరలాలి వాటర్ అన్నది. ఇక రైస్ వచ్చేసి ఒక ఫోర్ కేజీస్ చేస్తున్నాము. అంటే మా ఇంట్లో వరకే చేసి అలా సింపుల్గా బర్త్డే అయితే చేద్దామని అనుకున్నాము. అది అప్పటికప్పుడు అనుకుని చేస్తున్నామన్నమాట. ఇక చికెన్ చేసి ఒక త్రీ కేజీస్ కర్రీ, అలాగే ఇందులోనే చికెన్ వేసి చేస్తున్నాడు అనమాట. ఇక మంచిగా అయితే తొరలాయి అనమాట. ఇందులోనే రైస్ అయితే కడిగేసి ఇందులో వేసేసాము. వేసి కొంచెం హండ్రెడ్లో హండ్రెడ్ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడకాలన్నమాట రైస్. మామూలుగా మనం ఇంట్లో చేసేలాగా కాకుండా ఇందులో ఇలా సపరేట్గా, అంటే నేనైతే ఎప్పుడు చేయలేదు, మా హస్బెండ్ కొంచెం డిఫరెంట్గా చేస్తాడనమాట. ఇందులోనే నిమ్మకాయలు కూడా వేసాడనమాట. ఓన్లీ హోల్ గరం మసాలా అలాగే నిమ్మకాయలు కట్ చేసి ఒక ఫైవ్ సిక్స్ నిమ్మకాయలు అయితే వేసాడు. తర్వాత ఆ నిమ్మకాయలు అన్నది మనం రైస్ వేసే ముందు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక చికెన్ ఉంది కదా, దమ్ముకి అంటే బిర్యానీ దమ్ము కోసం ముక్కలు చిన్నగా కట్ చేయమంటే పెద్దగా కట్ చేసి ఇచ్చారనమాట. ఇక మా పాప తెల్ల తెల్ల కొవ్వు అంతా తీసేస్తుంది. ఒకటికి రెండు మూడు సార్లు కడిగేసి తీసుకొని ఇందులో కారము, పసుపు, అలాగే గరం మసాలా, సాల్ట్, పెరుగు, ఇంకా పుదీనా, సారీ నాకు అంత ఐడియా రావట్లేదు. ఇందులో అయితే కారం, పసుపు, అలాగే సాల్టు, మసాలా, అవైతే వేయడం చూశాను. ఇక తర్వాత ఏం వేసాడో నాకైతే అంతగా చూడలేదన్నమాట. ఇక ఆ మసాలా అంతా సారీ సారీ పెరిగేసి కలిపి ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో మనం ఇందాక ఉడికించుకున్నాం కదా ఫిఫ్టీ పర్సెంట్ ఆ రైస్ అన్నది ఇందులో లేయర్గా వేస్తున్నాం అనమాట. ఆనియన్స్ కూడా ముందుగానే డీప్ ఫ్రై అయితే చేసి పక్కన పెట్టుకున్నాము. ఇక ఫుల్ హడావిడి, అందుకే వీడియో అన్నది కొంచెం కొంచెమే తీసామన్నమాట. ఇక రైస్ మొత్తం అలా ఒక లేయర్గా వేసుకుంటూ ఇందులోనే కొత్తిమీర, పుదీనా, సారీ ఓన్లీ పుదీనా, అలాగే నెయ్యి అండ్ ఇక ఇవి ఆనియన్స్, మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఇలా లేయర్గా వేసుకుంటూ వెళ్ళాడనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఇలా చేసుకుని తింటే. పర్ఫెక్ట్గా చేస్తాడనమాట. ఇది దమ్ అన్నది. అంటే అప్పటికే టైం అయిపోతుంది, అప్పుడప్పుడు అనుకుని చేసాం కాబట్టి సిక్స్ కూడా అయిపోయిందనమాట. అందుకే చాలా స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నాడు అనమాట. స్పీడ్గా చేసిన టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక ఉన్నదాంతోనే సర్దుకున్నాం అనమాట. చెప్పాలంటే లాస్ట్కి ఫుడ్ కూడా సరిపోలేదన్నమాట. అలా అడ్జస్ట్ అయిపోయాము. ఇంకా మిగిలితే వేస్ట్ అవుతుంది, ఇంకా అక్కడికక్కడికే సరిపోయింది అందరికీ. ఇక అలా లేయర్ లేయర్గా వేసేసుకొని నెయ్యి వేసేసుకొని జీడిపప్పు అవన్నీ వేసాడనమాట. మా వాడికి ప్రతి సంవత్సరం కేక్ కటింగ్ ఇలాగే రైస్ అంటే మనం పది మందికి అన్నం పెడదామనేసి ఒక్కొక్కసారి అన్నం పెట్టని పరిస్థితిలో కేక్ కటింగ్ అయితే సింపుల్గా కట్ చేసుకుంటాం అనమాట. పిల్లల హ్యాపీనెస్ కోసం ఇలా సింపుల్గా చేసుకుంటాము. గ్రాండ్గా అయితే ఒక్కసారి అయితే చేసామన్నమాట. ఇక ఇద్దరు పాపలకైతే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అంటే ఒక టూ త్రీ టైమ్స్ ఏమో చేసాము. ఇక చాలు, మనం సింపుల్గా ఇలా చేసుకుంటే సరిపోతుంది అనేసి అనుకున్నామన్నమాట. ఇక చికెన్ కర్రీ అయితే చేస్తున్నారు. సింపుల్గానే మల్లుడైతే చేశాడు. కూర అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక ఆయిల్ అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి ఫ్రై అయితే చేస్తున్నాడు. ఈ వీడియో కూడా సరిగ్గా తీయలేకపోయాను. ఇక కుదిరిన టైంలో అంటే పెరుగు చట్నీ చేస్తున్నాం అనమాట ఆ టైంలో. ఇందులోనే చెక్క ముగ్గ అంటే ఇవి ఇటుకిరాలు పెట్టాం కదా, అది కరెక్ట్గా ఉండలేకపోయింది. దాని మీద అటు ఇటు కదులుతూ ఉంది. ఇంకా ఎలాగోలా స్పీడ్ స్పీడ్గా అయితే కూర కూడా లాగిచ్చేసారు చేయడం. ఇందులోనే బిర్యానీ ఆకు కూడా వేసారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు. ఇందులోనే టమోటా, అలాగే పసుపు, కారం, సాల్ట్ వేసేసి మంచిగా ఉడికించాడు అనమాట. మనకి కట్టెల పొయ్యి మీద తొందరగా అవుతుంది గ్యాస్ మీద కంటే కూడా. ఇక ఇందులోనే చికెన్ కూడా వేసేసుకుని కలిపేసి ఉడికించుకుంటున్నాం అనమాట. చూసారు కదా, బగారా రైస్ అంటే దమ్ము బగారా రైస్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఆల్మోస్ట్ చికెన్ కర్రీ అయితే చేయడం అయితే అయిపోయింది.
మంచి స్మెల్తో అయితే కూర అయితే అదిరిపోయింది. ఇంకా లాస్ట్గా వచ్చేసి ఇక కొత్తిమీర పుదీనా వేసేసి కూర అయితే దింపేసుకున్నామన్నమాట. మసాలా అన్నీ వేసేసి ఇక సింపుల్గా అయితే మిద్ది పైన ఇలా పిల్లలు డె డెకరేషన్ అయితే చేశారనమాట. ఇలా సింపుల్గా బెలూన్స్తో అలా డెకరేషన్ చేసిన చాలా అంటే చాలా బాగా జరిగింది, మరీ హెవీగా కాకుండా. ఇంకా ఆ బర్త్డే వెనక అది ఉంది కదా, ఆ ఫ్లెక్సీ అన్నది అప్పుడెప్పుడో చిన్నప్పుడు అనమాట. అది అట్లానే ఇక దాచిపెట్టి అట్లానే ఉంచాము. అది మళ్ళీ బర్త్డేకి పనికి వస్తుందని అస్సలు అనుకోలేదన్నమాట. ఇక ఇక హైదరాబాద్ నుంచి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇక వీడియో కాల్ చేసేసి మా వాడికి విషెస్ అయితే చెప్తున్నారనమాట. ప్రతిసారి ఎవరొకరు వచ్చేవాళ్ళు బర్త్డేకి, మా పాప బర్త్డేకి కానీ అలా మా బాబు బర్త్డే కానీ ఈసారి మిస్ అయ్యారనమాట. కేక్ కటింగ్ వీడియో ఎక్కడో మిస్ అయింది, అది ఎక్కడ మిస్ అయిందో అర్థం కాలేదు. ఇక ఉన్నదైతే పెట్టేశాను అనమాట. కేక్ కటింగ్ వీడియో ఉంటే మధ్యలో యాడ్ చేస్తాను, లేకపోతే లాస్ట్ని అయితే యాడ్ చేస్తాను అనమాట. ఇక అందరికీ ఎండాకాలం కదా, ఫుల్ ఇక వేడే ఎక్కువైపోయిందనమాట. అందరూ గాలి రాక చేతులతో ఇసురుకుంటున్నారు. ఇక అందరు పిల్లలు, ఇక మా ఇంట్లో ఫ్యామిలీనే, మా తోడుకోళ్ళ పిల్లలు తోడుకోడళ్ళు, ఇక సరదా సరదాకైతే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. కేక్ వచ్చేసి టూ కేజీస్ అయితే ఆర్డర్ ఇచ్చాము, పైనాపిల్ అంట. ఇక మేమేం చేసామంటే కూల్ కేక్ అనుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాము. కూల్ కేక్ కాకుండా కూల్ కేక్ కాకుండా ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టారనేసి ఫుల్ కామెడీ అయితే వచ్చేసింది. ఇక మా బాబు వాళ్ళ వదిన అలాగే వాళ్ళ బావ వీళ్ళందరూ కేక్లు అయితే పెడుతున్నారు. మా వాడిని ఫుల్ అయితే ఆట అయితే ఆట పట్టించారు ఆ రోజు. ఇక అంటే అప్పుడప్పుడు అనుకొని చేస్తాం కాబట్టి ఇంకా ఎవరు రాలేదు మా వదిన వాళ్ళందరూ. అది కాక ఊర్లో కూడా లేరనమాట. ఇక ఉన్న వాళ్ళతోనే చిన్నగా ఇలా చేసుకున్నాము. మా అత్తయ్య మామయ్య అయితే ఇక నైట్ పనికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది, అందుకనేసి వాళ్ళైతే మిస్ అయిపోయారనమాట.
అందరూ మొబైల్ అయితే ఫోటోలు దిగుతూ ఉన్నారనమాట. ఇక గుర్తుగా ఉంటాయి అనేసి, అంటే మనకి ఆపోజిట్ లైట్ అయితే బాగుండేది, మనకి ట్యూబ్ లైట్ కిందనే కొంచెం డెకరేషన్ అలా చేసేసరికి ఫోటోలు కొంచెం క్లారిటీ రాలేదనమాట. ఆపోజిట్ ఏంటి ఫుల్ క్లారిటీతో వచ్చేసాయి అనమాట. మా వాడు అందరికీ <laughs> కేక్ పెట్టడమేమో కానీ వాడు తినడమే సరిపోయింది. ఫుల్ కామెడీ అనమాట. వాడు ఎవరు పెట్టినా కాదనకుండా తినే పనిలోనే ఉన్నాడు. ఇలాంటి అంటే ఇది స్టార్టింగ్ వీడియో అనమాట. చెప్పాను కదా, ముందు వీడియో వెనక, వెనక వీడియో ముందు. ఇలా నేనైతే సింపుల్గా రెడీ అయ్యాను. ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యాను అనమాట. అంటే మా వదిన పిల్లలు రావడానికి కొంచెం లేట్ అవుతుందనేసి మా పాప మేము ఇక ఇలా సింపుల్గా రెడీ అయ్యి పైకైతే వచ్చేసాము. ఈలోపు మా వాడు వీడియో కాల్తో వాళ్ళ అన్న వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పటికీ కొంతమంది వచ్చారు, ఇంకా కొంతమంది రావాలనేసి మేము వెయిటింగ్ చేస్తున్నాము. అంటే పెద్దవాళ్ళేం కాదు, పిల్లలే. ఆ రోజు పెళ్ళి ఉండేసరికి మా అమ్మ కూడా లేదనమాట, అందరు పెళ్ళికి వెళ్ళిపోయారు. ఆ డెకరేషన్ చూసి నవ్వుకుంటున్నాను అనమాట, చాలా బాగుంది సింపుల్గా అనేసి. ఇక మొత్తానికైతే కేక్ కటింగ్ అంతా అయిపోయి భోజనాలకైతే కూర్చున్నారనమాట. ఉన్న పది మందితో అయినా చాలా సరదాగా చాలా హ్యాపీగా జరిగిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అంటే మాకు మా అత్తయ్య, మామయ్య, అలాగే మా అమ్మ వీళ్ళు అంటే ఇంక ఇంట్లో ఫ్యామిలీ ఇంకా రావాలి కాబట్టి వాళ్ళందరూ లేరని కొంచెం బాధ అనిపించింది. కానీ మొత్తానికైతే వీడియో అయితే ఇలా తీసాను అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Find me if you try, baby, I try.
If you try, try.